బాలు గారికి 5-6 సంవత్సరాల వయసున్నప్పుడు వాళ్ళ నాన్నగారు భక్త రామదాసుగా, రామదాసు కొడుకుగా బాలుగారు నాటకం వేశారు. ఆ నాటకంలో వాళ్ళ నాన్నగారిని బట్టలు ఈడ్చుకుంటూ తీసుకెళ్లే ఒక సన్నివేశంలో బాలుగారు నిజమే అనుకొని ఏడ్చేశారట కూడా. ఆహా, ఎంత బాగా నటిస్తున్నాడు ఈ కుర్రాడు, నేచురల్ గా చేస్తున్నాడని పొగడ్తలతో ముంచెత్తారట. బాలుగారు రోజు పక్కింటి వాళ్ళ రేడియోలో పాటలు వింటూ ప్రాక్టీస్ చేసేవారట. అల్లరి కూడా బాగా చేసేవారు. 7th class వరకు నెల్లూరులో చదువుకున్నారు. తర్వాత 8th 9th తర్వాత ఎస్ఎస్సి శ్రీకాళహస్తిలో చదువుకున్నారు. శ్రీకాళహస్తిలో ఉన్నప్పుడే సినిమా పాటలు బాగా పాడేవారు. అదే స్కూల్లో బాలసుబ్రహ్మణ్యం అనే మాస్టర్ గారు ఉండేవారు. ఆయన బాలుగారితో పాటలు బాగా పాడించుకునేవారట. తర్వాత తిరుపతిలో నాటకాలు కూడా వేసేవారు. ఆ కాలేజీలో ఒక నాటకంలో స్త్రీ పాత్ర వేశారు. నాటకం బాగా హిట్ అయింది. ఈ నాటకం గురించి మద్రాస్ రేడియో స్టేషన్ వారికి తెలిసి వీళ్ళ బృందాన్ని రమ్మని ఆహ్వానం పంపించారట. సెలవుల తర్వాత బాలు గారు మరికొంతమంది ఒక బృందంగా ఏర్పడి ఆర్కెస్ట్రా ఇస్తుండేవారు. నెల్లూరు, గూడూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగే పాటల పోటీకి వెళ్లి బహుమతులు కూడా తెచ్చుకునేవారు. అదే సమయంలో ఎస్ జానకి గారు అతిథిగా వచ్చిన ఒక ప్రోగ్రాంలో బాబు గారికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఎస్ జానకి గారు సభను ఉద్దేశించి మాట్లాడుతూ, నేను న్యాయ నిర్ణేతను, అవమానించడానికి వచ్చానని అనుకోవద్దు, కానీ రెండవ బహుమతి పొందిన కుర్రాడు చాలా బాగా పాడాడు, ఆ అబ్బాయికి మొదటి బహుమతి ఇస్తే బాగుంటుందని అన్నారు. దాంతో బాలు గారు, జానకి వంటి వారు నా గొంతుని మెచ్చుకున్నారంటే నాలో విషయం ఏదో ఉందనే గ్రహించాను. అందుకే జానకి గారు బాలు గారిని పిలిపించి, బాబు, నీ గొంతులో ఒక ప్రత్యేకత ఉంది, నువ్వు ఎందుకు సినిమాలో ప్రయత్నం చేయకూడదు అని చెప్పారు. జానకి గారితో ఎస్పి బాలు, మేడం, నేను పాటలతో పాటు ఫ్లూట్ కూడా బాగా వాయిస్తాను, ఎటువైపు వెళ్ళాలో అని అర్థం కావట్లేదు మేడం అని ఆమెను సలహా అడిగారట. అప్పుడు ఆమె, నీ గొంతు చాలా బాగుంది, నీ గొంతులో స్వచ్ఛత కూడా ఉంది, పాటలు పాడటం బిజీగా ప్రయత్నాలు చేయి బాబు అని సలహా ఇచ్చారు. ఆమె అలా చెప్పగానే సినిమాలో ప్రయత్నం చేయొచ్చని అనుకున్నాడు. ఇక్కడ బాబు గారిని సీనియర్స్ ర్యాగింగ్ కు బదులు పాటలు పాడించుకునేవారట. ఆ తర్వాత కొన్ని రోజులు ఆర్కెస్ట్రా వేసుకుని ఉండేవాడు. వాళ్ళ నాన్న తర్వాత బాలుని పిలిచి, మరేం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడట. ఎందుకంటే బాలు గారికి చదువు అబ్బలేదు అని అడిగినప్పుడు, మద్రాస్ అయితే సినీ పరిశ్రమలో ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు నెలకు 80 రూపాయలు పంపించేవారు. బాబు గారికి వీలు చిక్కినప్పుడల్లా ఆదివారం సినీ ప్రయత్నాలు చేసుకునేవారు. అలాంటి సమయంలో సోషల్ క్లబ్ వారు ఒక స్థాయిలో ఇండియా లెవెల్లో పాటల పోటీలు నిర్వహించారు. ఈ విషయం గురించి తన మిత్రుడు మురళి గారు, ఒరే మణి, ఈ ప్రోగ్రామ్ కి ఘంటసాల గారు, దక్షిణామూర్తి గారు ఇటువంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ ఇందులోకి వస్తున్నారు, ఇందులో పార్టిసిపేట్ చేయరా అని చెప్పారట. అంతమందిలో మన పాట ఎవరింటారులే అని బాలు గారు మాత్రం పెద్దగా లైట్ తీసుకున్నారట. కానీ మురళీ గారే 10 రూపాయలు ఎంట్రీ ఫీజు కట్టేసి బాలుగారి పేరు ఇచ్చారు. రూల్ ఏంటంటే సినిమా పాటలు పాడకూడదు, సొంతంగా పాడాలి. ఒక పాట రాసుకొని తన వంతు రాగానే స్టేజ్ ఎక్కాడు. కానీ శృతి ఇవ్వడానికి ఎవరిని తెచ్చుకోకపోవటంతో జయదేవ్ అనే ఒక హార్మోనిస్టు స్టేజీకి స్తుతిస్తూ సహాయం చేశాడు. ఈ సభకు న్యాయమూర్తిగా ఘంటసాల గారు, దక్షిణామూర్తి గారు, పెండ్యాల గారు వ్యవహరించారు. 2 రోజులు పోటీలు అయిపోయిన తర్వాత మూడవ రోజు బహుమతులు ప్రకటించినప్పుడు ప్రథమ బహుమతి శ్రీపతి రాజుల బాలసుబ్రహ్మణ్యం అనే తన పేరునే అనౌన్స్ చేశారు. అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా బహుమతిని తీసుకున్నారు. అప్పటి నుండి సినిమా ప్రయత్నాలు గట్టిగా చేశాడు. స్టూడియోస్ కి, ఆఫీసులకి చాలా తిరిగినా చాలా మంది లోపలికి కూడా రాణించేవారు కాదట. ఎస్వి కోదండపాణి గారు బాలు గారిని వదల్లేదు. ఆయన ఎలాగైనా ఈ కుర్రోడికి అవకాశం ఇస్తే మంచి గాయకుడు అవుతాడని తను దర్శకత్వం వహిస్తున్న సినిమాలో ఒక పాట మిగిలి ఉంది, ఆ పాట అయినా ఈ కుర్రోడితో పాడిద్దామని నిర్మాత భావనారాయణ గారి దగ్గరికి తీసుకెళ్లారట. ఒక పాట పాడించుకొని కుర్రాడు బాగా పాడుతున్నాడు, కానీ లేత గొంతు. 2-3 సంవత్సరాలు ఆగి తర్వాత రమ్మని చెప్పి పంపించేశారట. అక్కడ నుండి నిరాశతో వచ్చారు. నెల్లూరు సింహపురి లలిత నాటకాలు వేస్తున్నప్పుడు పరిచయమైన రఘుపతి అనే వ్యక్తి మద్రాసు వచ్చినప్పుడు బాలు గారిని కలిశారు. రఘుపతి గారు సింహపురి లలిత కళా సమితి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న భానుమతి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి పరిచయం చేశారు. అక్కడే సాలూరు రాజేశ్వరరావు గారు కూడా ఉన్నారు. బాలు గారి గురించి భానుమతి గారికి మంచిగా చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఒక పాట పాడించి విన్నాక, అబ్బాయి చాలా బాగా పాడావు, కానీ హీరోలందరికీ ఘంటసాల గారు పాడతారు, నువ్వు ఎలాగో రాజేశ్వరరావు గారి లాంటి వాళ్ళ ఆశీర్వాదం పొందావు కాబట్టి నేను కూడా నీకు అవకాశం ఉంటే నీకు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఆమె హడావిడిగా షూటింగ్కి వెళ్ళిపోయారు. తర్వాత కొన్ని రోజులకు భరణి అనే ఫ్రెండ్ బాలు గారిని డైరెక్టర్ శ్రీధర్ గారికి పరిచయం చేసి బాలు గారి గురించి చెప్పారు. శ్రీధర్ గారు కూడా ఒక పాట పాడమన్నారు. వెంటనే పాడేశాడు. చుట్టూ ఉన్న వారందరూ అభినందించారు. శ్రీధర్ గారికి కూడా బాగా నచ్చి, రేపు మా స్టూడియోలో ఒక పాట రికార్డింగ్ ఉంది, అక్కడికి రా, సంగీత దర్శకులు ఎంఎస్ విశ్వనాథ గారికి పరిచయం చేస్తాను అని అన్నారు. మరుసటి రోజు అన్నట్లే పరిచయం చేశారు. ఎంఎస్ విశ్వనాథన్ గారు బాలు గారితో పాట పాడించుకున్నారు. చాలా బాగా ఉంది, కానీ మరి తమిళంలో పాడగలవా అన్నారు. తమిళం రాసుకొని పాడగలను అని చెప్పారు బాలుగారు. 1974లో ఘంటసాల గారు కన్ను మూయటం, ఆ తర్వాత నుండి బాలుగారి హవా కొనసాగింది. దానికి తోడు బాలుగారి వాయిస్ అందరి హీరోలకు సెట్ అవ్వటం. ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శోభన్ బాబు, కృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ఇలా అందరికీ తర్వాత వచ్చిన తర్వాత తరం వారికి కూడా పాటలు పాడేవారు. ఎంతో మంది నూతన గాయకులు వచ్చి బాలు గారిని అందుకోలేకపోయారు. చిరంజీవి గారికి తన టోన్ చక్కగా సరిపోయేది. సౌత్ ఇండియా టెక్నీషియన్స్ గాని ఆర్టిస్ట్ గాని పెద్దగా పట్టించుకొని నార్త్ ఇండియా బాలీవుడ్లలో కూడా 10 సంవత్సరాల పాటు 700కు పైగా పాటలు పాడి చక్రం తిప్పాడు. మొదటిసారి స్ట్రైట్ గా ఏక్ దుజే కేలియే సినిమాలో నేషనల్ అవార్డు కూడా అందుకున్నాడు. తెలుగు, తమిళ, హిందీ, కన్నడం, మలయాళం, మరాఠీ, తుంబు మొత్తం 16 భాషలలో సినిమా పాటలు, ప్రైవేట్ ఆల్బమ్స్, భక్తి గీతాలు కలిపి 37,000కు పైగా పాటలు పాడి చరిత్ర సృష్టించారు. అయితే బాలు గారు 50,000 పాటలకు పాడారని చాలా మంది చెప్తారు. కానీ 38,000 లోపే ఉంటాయని బాలు గారు చెప్పారు. బాలు గారు 55 సినిమాలకు సంగీత దర్శకులుగా వ్యవహరించారు. అందులో కూడా మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా మయూరి సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది. అంతేనా, బాలు గారు మంచి నటుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. తనకి మొదటి అవకాశం ఇచ్చి తనని అన్ని విధాలా ఆదుకున్న మొదటి గురువు ఎస్పి కోదండపాణి గారి మీద గౌరవంతో ఆయన పేరు మీద శ్రీ కోదండపాణి ఫిల్మ్ బ్యానర్ స్థాపించి అందులో నిర్మాతగా సినిమాలు తీశారు మన బాలు గారు. ఈటీవీలో వస్తున్న పాడుతా తీయగా ప్రోగ్రాంకి కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ ఎంతో మంది ఔత్సాహిక గాయని గాయకులకు మెలకువలు నేర్పిస్తూ వారి ఉన్నతికి దోహదపడ్డారు. బాలు గారికి భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, పద్మ విభూషణ లాంటి అవార్డులు వరించాయి. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ కూడా అందుకున్నారు. అలాగే శత వసంత భారతీయ చలనచిత్రం మూర్తిమత్వ పురస్కారం కూడా వరించింది. ఇవి కాక జాతీయ పురస్కారాలతో పాటు తెలుగులో 29 సార్లు నంది అవార్డు అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి మన గాన గంధర్వుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.